Welcome to D six T V. నగరంలోని నలభై ఐదవ డివిజన్లో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని సమాజ సేవకుడు, యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం ఆధ్వర్యంలో నిర్వహించగా, ముఖ్య అతిథిగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, ఎమ్మెల్సీ అభ్యర్థి వుట్కూరి నరేందర్ రెడ్డి పాల్గొని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, పారిశుద్ధ్య కార్మికులు మన సమాజానికి వెన్నెముక లాంటి వారు. నగరమంతా శుభ్రంగా, ఆరోగ్యంగా ఉండేందుకు తమ జీవితాలను పణంగా పెట్టి సేవలందిస్తున్నారు. ఇలాంటి కార్మికులను గుర్తించి గౌరవించడం ప్రతి పౌరుడి ధర్మమని అన్నారు. అలాగే సొంత ఖర్చులతో పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాల కోసం చీరల పంపిణీ చేసిన మొహమ్మద్ అజీం సేవా మనస్సు ప్రశంసిస్తూ, ఇలాంటి సద్వినియోగ కార్యక్రమాలు ఇతరులకు ఆదర్శం కావాలి, సమాజ శ్రేయస్సు కోసం ఇలాంటివి మరిన్ని జరగాలని అభినందించారు. అనంతరం డివిజన్లోని కొందరు యువతకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు కిమ్ ఫహద్, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీకాంత్, మానకొండూరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు తొర్తి అరవింద్, కరీంనగర్ జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ముక్కెర సతీష్, ఉల్లెందుల అనిల్, గడ్డం అజయ్, సయ్యద్ అంజద్, సయ్యద్ రిజ్వాన్, మొహమ్మద్ యూసుఫ్, మజిద్, పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో పారిశుద్ధ్య కార్మికులు, మహిళలు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాం. మరి తెలంగాణలో అతిపెద్ద పండుగ, ముఖ్యమైన పండుగ, మహిళలకు ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి తరుణంలో నలభై ఐదవ డివిజన్లో మరి యువజన కాంగ్రెస్ the young and dynamic leader Azeem ఇక్కడ ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి మున్సిపల్ కార్మికుల మహిళలకి అందరికీ కూడా మంచి ఆయన సొంత డబ్బులతోటి మంచి చీరలు కొని ఈ పండగ సందర్భంగా వారికి అందజేస్తున్నాడు. ఇది నిజానికి ఒక శుభ పరిణామం. లీడర్స్ ఈ రకంగా ఎస్ గవర్నమెంట్ ఎలాగూ చీరలు అందజేస్తుంది, అయినా పర్లేదు తన వంతుగా కూడా నేను చేయాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అజీమ్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రకారంగా ఈ పండుగ అనేది ఇంకా మహిళలకి గొప్పగా ఉండాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఒక సదుద్దేశంతో అందజేస్తున్న ఆయనకి అభినందనలు. మరి మిగతా మహిళలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నలభై ఐదవ డివిజన్లో ఆర్గనైజ్ చేసిన ఆయనకు, తర్వాత ఆయన మిత్ర బృందం ఇక్కడ అందరూ ఉన్నారు, వారికి కూడా అభినందన తెలియజేస్తూ మరొకసారి మహిళా లోకానికి ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.